హలో ఫ్రెండ్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో బిర్యానీ రెడీ చేస్తున్నాను. చూడండి, కలిపేసాను బిర్యానీ ఆల్రెడీ. మా పాప దగ్గరికి వెళ్తున్నాను అన్నాను కదా, వండేస్తున్నాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్, అందరు బాగున్నారా? ఇదేంటి నిమ్మ తోటలో ఉండేటమ్మాయి ఇక్కడ బిర్యానీ చేస్తుంది అనుకుంటున్నారా? పాప దగ్గరికి వెళ్ళాలని చెప్పాను కదా, వెళ్తున్నాను. ఫ్రెండ్ అందరూ అయితే బాగున్నారా? నా యూట్యూబ్ ఫ్యామిలీకి ఏదైనా నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను, అందుకనే బిర్యానీ రెడీ చేస్తున్నాను. ఫ్రెండ్ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? టీ టిఫిన్ తిన్నారా? ఇంకా రెడీ చేస్తున్నాను బిర్యానీ అయితే నేను. ఇంత బిర్యానీ ఎందుకంటారా, హాస్టల్లో మా పాప ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్, అందుకనే. వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, వాళ్ళకు కూడా రెడీ చేస్తున్నాను ఈరోజు. ఇంత బిర్యానీ రెడీ చేసి తీసుకొని వెళ్ళాలి. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు సండే స్పెషల్ ఏముంది మీ ఇంట్లో కూడా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఎలా చేశానో చూడండి, రెడీ చేస్తున్నాను, బాగుంటుంది బిర్యానీ. చూడండి, అన్నం కూడా వండేసాను, కొంచెం ఉడకబెట్టేసి చూడండి ఎలా ఉందో. ఇక దీంట్లో వేసుకుంటున్నాను, కొంచెం కొంచెం వేసుకుంటాను నేను ఎప్పుడైనా, వేసుకుంటే బాగుంటుంది కదా. కాలుతుంది, ఇప్పుడే చేశాను కదా, కాలుతుంది ఫ్రెండ్. చూడండి, దాంట్లో అవి వస్తాయని చెంచాతోటి వేస్తున్నాను, అవి తినొద్దు. మనం రెడీ చేసుకున్న బిర్యానీలో మీకు ఎలా చెప్పాలి, చూడండి బాగుంటుంది బిర్యానీ అయితే, సూపర్గా ఉంటుంది. దీంట్లో అవి ఏరేసుకోవాలని నేను చెంచాతోటే వేస్తున్నాను, లేకుంటే మొత్తం వేసేదాన్ని ఒకేసారి. కాలుతుంది. దీంట్లో అవి ఉంటాయి కదా లవంగాలు, అవి అవి తినరు మా పిల్లలైనా ఎవరైనా తినరు, మా వారు కూడా తినరు. గో అవి చెక్క అవి వేస్తాం కదా మనం ఎప్పుడైనా, అవి తినడు, అందుకని వేరి పారేస్తాను నేను. అందుకని చూడండి కలుపుతున్నాను, బాగుంటుంది కదా బిర్యానీ. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, బిర్యానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే. బాగుందో చూడండి బిర్యానీ, తింటుంటే ఎంత స్మెల్ వస్తుందో రాదో, కానీ ఇప్పుడు వండేటప్పుడే స్మెల్ బాగుంటుంది, స్మెల్ కూడా.
వేడి పొగలు వచ్చేసినాయి, ఇప్పుడే దించేసాను అన్నము, అందుకనే చేయి కాలుకుతుంది. చూడండి ఎంత బాగుందో, బాగుంటుంది కదా బిర్యానీ. బిర్యానీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, అందరు బిర్యానీ తింటూనే ఉంటారు కదా. ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. చూసి కామెంట్ చేసి లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్. సపోర్టింగ్ ఉండాలి, మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలి ఫ్రెండ్. నాకు ఉంటుంది ఇప్పుడు ఎప్పటికీ ఉండాలని. ఇంకా చూడండి బాగుంటుంది. ఇక పైన కొత్తిమీర పుదీనా వేసుకున్నాక ఆనియన్స్ తోటి టేస్ట్ బాగుంటుంది బిర్యానీ కూడా. ఎప్పుడు ఆనియన్స్ తోటి బాగుంటుంది బిర్యానీ. ఇలా వేసుకున్నాక మళ్ళీ అన్నం పైన వేసి దమ్ చేసుకోవాలి, చాలు. దమ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. దమ్ బిర్యానీ లాగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్, ఇక ఉంటాను ఫ్రెండ్ ఇక, ఎందుకంటే ఇది కాలుతుంది. పైనంగా ఫుడ్ కలర్ కొంచెం లైట్గా వేసుకుంటే సరిపి పైనంగా కొత్తిమీర వేసుకొని ఇగో ఇవి ఉన్నాయి కదా అవన్నీ తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు కానీ తినరు, ఎందుకో మరి మా పిల్లలు కానీ అన్నం తింటప్పుడు వద్దు మమ్మీ అవి వేయకంటారు, కానీ ఫ్లేవర్ దాంతోటే టేస్ట్ వస్తుంది. ఆ పిల్లలకు తెలియదు కదా, బిర్యానీ దాంతోటే టేస్ట్ వస్తుంది, వేసే వాటితోటే టేస్ట్ వస్తుంది. ఎందుకు మమ్మీ ఇవన్నీ వేస్తావా అంటారు పిల్లలు. కానీ హాస్టల్లో పిల్లలు మా పాపని బాగా చూసుకుంటారు కదా, వాళ్ళకు కూడా తీసుకెళ్ళాలి, అందుకని బాగుంటుందనే మా పిల్లలకు కూడా తీసుకెళ్తాను. ఆ పిల్లలు మా పిల్లలాగానే చూసుకుంటారు ఎప్పుడైనా. అంటే ఈరోజు బిర్యానీ తేవా అని నిన్న ఫోన్ చేసి చెప్పారు, అందుకనే బిర్యానీ రెడీ చేసి తీసుకొని వెళ్తున్నాను. చూడండి ఇలా వేసాను, బా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, చూడడానికే బాగుంది, ఇక తింటే ఎంత బాగుంటుందో. రెడీ చేసాను. పైన కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే బాగుంది కదా ఫ్రెండ్. ఇక చూడండి ఎంత బాగుందో, చూడడానికే బాగుంది. అదే ఇక రెడీ చేసేసాను. వండాక తినేసాక ఎలా ఉంటుందో షార్ట్ వీడియో పెడతాను, ఓకేనా? బాయ్ ఫ్రెండ్, బాయ్. ఇక ఉంటాను. అందరూ బాగుండాలి ఫ్రెండ్, అందులో మేము ఉండాలి. బాయ్.